అసైన్ హక్కులు అనేక చిక్కుముళ్ళు, అయినా పరిష్కారం కాని ప్రభుత్వం కసరత్తు. ఈ అసైన్ భూములపైన చాలా రకాలటువంటి ఇబ్బందులు మన తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలైనటువంటి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ వార్త దాదాపుగా అన్ని దినపత్రికల్లో కానీ న్యూస్ ఛానల్లో కానీ దీనికి సంబంధించిన వార్త అనేది మనకు దాదాపుగా వస్తూనే ఉంది. ఎంత వచ్చినా కానీ దీనిపైన పూర్తి అవగాహన ప్రభుత్వం మాటిచ్చింది. గత ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే అసైన్డ్ భూములను మేము పరిష్కరిస్తాం, ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేస్తామనేది ఒక ఎజెండా, ఒక ప్రకటన మాత్రం చేసింది. చేసినప్పటికి కూడా వాటిపైన ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఎంతో కొంత ప్రయత్నం చేస్తుంది. చేసినప్పటికి కూడా పరిష్కారానికి ప్రభుత్వం కసరత్తు చేసినప్పటికి కూడా చాలా రకాల సమస్యలు అనేటువంటివి బాగా చూడడం అనేది జరిగిందట. మరి ఆ సమస్యలు ఏందో ఒకసారి కనుక మనం బ్రీఫ్గా చూసినట్టయితే, రీఅసైన్మెంట్ కోసం త్వరలో జిల్లా కమిటీలు, గైడ్లైన్స్ విడుదల తర్వాతే అమలుపై స్పష్టత, పెద్దల చేతుల్లోకి వెళ్ళిపోయిన పేదల భూములు, అనేక చోట్ల సాదా బైనామాలతో అమ్మకాలు, అసైన్డ్ భూముల్లో వెలిసిన కాలనీలు, అపార్ట్మెంట్లు, ఏనాడో నిగ్గు తేల్చిన టాస్క్ ఫోర్స్ అండ్ ల్యాండ్స్ స్వాధీనం చేసుకోవడం ప్రస్తుతం కష్టతరం, ఆదాయం సమకూరేలా నిర్ణయాలకు అవకాశం. అసైన్మెంట్ భూముల్లో కొన్ని ప్రాంతాల్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, ఇండ్లు ఇవన్నీ కట్టారట. వాటిని స్వాధీనం చేసుకోవడం కూడా ఇబ్బంది అని చెప్తున్నాడు. తర్వాత పెద్దల చేతిలోకి వెళ్ళిపోయిన పేదల భూములు, మరి చాలా మటుకు పెద్దల చేతులకు పేదల భూములు వెళ్ళిపోయినాయట. మరి ఇక కొన్ని భూములు ఎట్లా ఉన్నాయంటే పేదవాడు పేదవానికి అమ్మిండు. ఇట్లా కొన్ని రకరకాల సమస్యలు అనేటువంటి మనము ఈ యొక్క దాదాపుగా ఈ పరిష్కారం కాని అసైన్ హక్కుల్లో మనం చూడొచ్చు. దీనికి సంబంధించిన వార్త ఈరోజు మనం బ్రీఫ్గా చూసినట్టయితే, అసైన్ ల్యాండ్స్కు హక్కులు కల్పిస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో చెప్పింది. అయితే ఆ హామీ నెరవేర్చడంలో అనేక చిక్కుములు ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినట్లు తెలిసింది. అయినా సమస్యను ఓ కొలిక్కి తెచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. రీఅసైన్మెంట్ కోసం ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్యే చైర్మన్గా, ఆర్డీఓ కన్వీనర్గా అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి కమిటీలు ఉండేవి. అయితే kcr హయాంలో 2017లో పిఓటి చట్టాన్ని సవరించారు. రీఅసైన్మెంట్ అధికారులను కలెక్టర్లు కట్టబెట్టారు. దీంతో దరఖాస్తు పరిష్కారానికి నోచుకోలేదు. అయితే ఇప్పుడు ఈ ప్రక్రియ జిల్లా స్థాయి కమిటీలు అప్పగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసింది. ప్రస్తుతం జిల్లాలు చిన్నగా ఉన్నందున జిల్లా ఇన్ఛార్జు మంత్రి, ఎమ్మెల్యే, కలెక్టర్లతో కమిటీలు వెయ్యాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు సమాచారం. అయితే సమస్య ఇప్పటికీ అప్పుడే పూర్తిగా పరిష్కారమయ్యే సూచనలు కనిపించడం లేదు. దీంతో పట్టాలు లేకుండానే దున్నుకుంటున్న పేదలకు అసైన్ చేయడం, అసైన్డ్ భూములను వివిధ పద్ధతుల్లో కొనుగోలు చేసిన వారిలో పేదలు ఉండేవారికి రీఅసైన్ చేయడం వంటి వాటికే పరిమితం కానున్నట్లు సమాచారం. అంటే ఇప్పుడు ఇక్కడ వార్తలో మనం చూసినట్టయితే దాదాపుగా 2017లో పిఓటి చట్టాన్ని అప్పటి ప్రభుత్వం, అప్పుడు తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వము రీఅసైన్మెంట్ అధికార కలెక్టర్ చేతిలో పెట్టింది. మరి ఇప్పుడు తాజాగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుందంటే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఎమ్మెల్యే, కలెక్టర్తో కమిటీలు వేసిందట. మరి ఏంది కమిటీలు వేసినాక కూడా ఎక్కడొచ్చింది చిక్కు అంటే ప్రాథమికంగా నిర్ణయించిన సమాచారం. అయితే సమస్యలు ఇప్పటికప్పుడే పూర్తిగా పరిష్కారమయ్యే సూచనలు లేవు. ఎందుకు సూచనలు లేవంటే దాదాపుగా జిల్లాలన్నీ కూడా కొంచెం చిన్నగా ఉండడం వల్ల కొన్ని తలకాయ నొప్పులు అయితే ఉన్నాయి. మరి అసైన్డ్ భూములు కొన్నోళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ యొక్క రైతులైతే వాళ్ళు వ్యవసాయం చేసుకోవడం కానీ ఆ పనులు అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే పేదలు ఉండే వారికే రీఅసైన్ చేయడం వంటి వాటికి పరిమితం కానున్నట్లు సమాచారం. మొత్తానికైతే ఈ భూములను ఏదో విధంగా రీఅసైన్మెంట్ చేయాలి అన్నట్టుగానే ప్రభుత్వం అసైన్ చేయడం వంటి వాటికి పరిమితం కానున్నట్లు సమాచారం. కానీ పూర్తి స్థాయిలో మరి చూడలేదు. ఇంకేమున్నాయట, భిన్న అభిప్రాయాలు ఉన్నాయట. సాదా బైనామాలతో సగం భూములవే. తర్వాత పిఓటి ప్రకారం భిన్న అభిప్రాయాలు అంటే ఒకసారి చూద్దాం. భిన్న అభిప్రాయాలు ఏమున్నాయి? 20 ఏళ్ళు గడిచిన అసైనీలకు ఆంధ్రప్రదేశ్లో ఒక శాశ్వత హక్కులు కల్పించారట. ఆంధ్రప్రదేశ్లో ఒక శాశ్వతమైన హక్కులు అయితే కల్పించారట. అయితే ఇలా తెలంగాణలో శాశ్వత హక్కులు కల్పించాలనే అంశంపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అమ్ముకునే హక్కులు కల్పించాలని కొందరు చెబుతుండగా అలా చేస్తే ఆ కాస్త భూమి కూడా పేద బడుగు వర్గాల నుంచి దూరమవుతుందని మరికొందరు చెబుతున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో 25 లక్షల ఎకరాలకు పైగా ఉన్న అసైన్డ్ భూములు అమ్ముకునే అధికారం కల్పిస్తే చోటు చేసుకునే పరిణామాలపై అధ్యయనం చేయాల్సి ఉన్నది. రాష్ట్రంలో ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం మందగించిందనే ప్రచారం జరుగుతుండగా అసైన్డ్ భూములను అమ్ముకునే అవకాశం కల్పిస్తే ఎటువైపు దారితీస్తుందేమోననే ఆందోళన అధికార వర్గాల్లో ఉంది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది చాలా సనగిలిపోయింది. మరి ఈ సందర్భంగా అసైన్డ్ భూములను కనుక అమ్మకం చేస్తే మరి పరిస్థితి ఎటు దారితీస్తుందనే ఒక గందరగోళంలో తర్వాత ఆందోళనకరంగా ఉంది అని చెప్పేసి అంటున్నాడు.
సాదా బైనామాలలో సగం భూములు అవేరట. ఏంది? బీఆర్ఎస్ హయాంలో అప్పటి సిఎస్ సోమేష్ కుమార్ జీవో 58, 59 పేరిట అన్యాక్రాంతమైన అసైన్డ్ భూములను క్రమబద్ధీకరించే ప్రయత్నం చేశారని ఆరోపణ వచ్చాయి. అయితే ప్రభుత్వంలోని కొందరు విభేదించడంతో దాన్ని ఉపసంహరించుకొని ప్రభుత్వ భూములకే పరిమితం చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో 2007 కటాఫ్గా పెట్టుకొని అసైన్డ్ భూములు కొనుగోలు చేసిన వారిలో అర్హులు ఉంటే వారికి రీఅసైన్ చేశారు. kcr హయాంలో 2017 కటాఫ్తో రీఅసైన్మెంట్ చేసిన అధికారాన్ని కలెక్టర్లు కట్టబెట్టగా ఏ జిల్లాలోనూ పెద్దగా రీఅసైన్ చేసిన దాఖలాలు లేవు. ఈ సమస్య నల్గొండ, సూర్యాపేట, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, సంగారెడ్డి జిల్లాల్లో అధికంగా ఉన్నట్లు కనిపిస్తున్నది. సాదా బైనామాల ద్వారా అసైన్ భూములు చేశామని వాటిని పట్టా చేయాలని ఇటీవల రెవెన్యూ సదస్సులో వేల దరఖాస్తులు వచ్చాయి. అంతకు ముందు స్వీకరించిన 9 లక్షల సాదా బైనామా అప్లికేషన్లు సగం వరకు అసైన్ భూములే ఉన్నట్లు అంచనా. ఇప్పుడు కొత్తగా నియమించే కమిటీలు ద్వారా కొనుగోలు చేసిన వారు అర్హులైతే రీఅసైన్ చేయడం ద్వారా లక్షలాది మందికి ఉపశమనం కలుగుతుంది. అయితే దీన్ని సాకుగా చూపెట్టి పెద్దలకు కూడా పట్టాలు చేసే అవకాశం లేకపోలేదన్న ఆందోళన కూడా ఉన్నది. కానీ ప్రభుత్వం జారీ చేసే రీఅసైన్మెంట్ గైడ్ లైన్స్ అమలు ద్వారానే పారదర్శకత ఆధారపడి ఉంటుంది. అంటే ఏది చేసినప్పటికి కూడా ప్రభుత్వం రీఅసైన్ చేయాలనుకున్నప్పుడు చాలా రకాలుగా కసరత్తులు చేయాలి, ఆలోచన చేయాలి. ఎవరికైతే ఆ భూమి న్యాయపరంగా దక్కాలుందో అటువంటి వాళ్ళకు దక్కితే ఏం కాదు. మళ్ళీ భూములు రీఅసైన్మెంట్ చేసినప్పటికి కూడా దక్కాల్సిన వాళ్ళకి దక్కకుండా మరి పెద్ద పెద్ద ఏది భూములు ఉన్నోళ్లకు, అధికారం ఉన్నోళ్ళకు పోతే పేదవాళ్ళు ఇక్కడ నష్టపోతారనే ఆందోళన కరంగా మొత్తానికైతే ఈ యొక్క అసైన్డ్ భూములపైన ఈ చిక్కులు అనేటువంటివి కొద్దిగా కసరత్తు చేయడంలో ప్రభుత్వం చేస్తుంది. చేసినప్పటికి కూడా సమస్యలు అనేటువంటివి విపరీతంగా ఉన్నాయని మాత్రం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని కనుక మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఇక్కడ ఏమంటుందంటే క్రమబద్ధీకరించామని కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. దాదాపుగా ఏది 2014 తెలంగాణ ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ అన్ల్యాండ్ కమిటీ ఏర్పాటు చేసి అసైన్డ్ భూములు అన్యాక్రాంతమైన తీరుపై స్టడీ చేసింది. అంటే అసైన్డ్ అయిన భూములపైన కమిటీ ఏం చేసింది, దాదాపుగా అన్యాక్రాంతమైన తీరుపై స్టడీ చేసింది. ప్రధానంగా ఫిర్యాదులు ఇచ్చిన ఇబ్రహీంపట్నం, పటాన్చెరువు, కొల్లూరు, తెల్లాపూర్, అమీన్పూర్, హయత్ నగర్ ప్రాంతాల్లో పర్యటించింది. పూర్తి డాక్యుమెంట్ను పరిశీలించి అసైన్డ్ దారులెవరు సదూరు భూములను అనుభవించడం లేదని తేల్చేసింది. ఈ ప్రాంతాల్లో 2000 ఎకరాలకు పైగానే పరాయీకరణ జరిగిందని కమిటీ గుర్తించింది. ఇక్కడ లేఅవుట్లు చేసి అసైన్డ్ భూములు అమ్మేశారు. అంటే ఫ్లాట్లు చేసేసి లేఅవుట్లు చేసేసి మొత్తం కలిసి ఆ ప్రాంతాల్లో అంతా చాలా మటుకు అమ్మేశారట. కాలనీలు వెలిసినాయి, అక్కడ బస్తీలు వెలిశాయి, బహుళ అంతస్తులు భవనాలు దర్శనమిస్తున్నాయి. ఈ అక్రమాల్లో రియాల్టర్లతో పాటు రెవెన్యూ యంత్రాంగం అంతా భాగస్వామి కమిటీ చైర్మన్గా పనిచేసిన ఎస్కే సింహ నిగ్గు తేల్చారు. అయితే ఈ భూములు ప్లాట్లు రూపంలో చేతులు మారడం వల్ల స్వాధీనం చేసుకునే అవకాశాలు లేవు. అయితే మరో ప్రాంతంలో ఇలాంటి అక్రమాలు చోటు చేసుకోకుండా అధికారులపై చర్యలు తీసుకోవాలని సింహ సిఫారసు చేశారు. ఇలాగే ఫ్లాట్లు కొనుగోలు చేసిన వారి నుంచి నిర్దేశిత ఫీజులు వసూలు చేసి క్రమబద్ధీకరించాలన్నారు. తాను సమర్పించిన 7 నివేదికల్లో అసైన్మెంట్ క్రమబద్ధీకరించడం ద్వారా సుమారు 10,000 కోట్లకు పైగా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుందని సిఫారసులో పేర్కొన్నట్టు తెలిసింది. మిగతా మండలాల్లోనూ వేలాది ఎకరాల్లోనే ఆ అవుట్ల ద్వారా అమ్మకాలు కొనసాగాయి. వాటిని స్వాధీనానికి వీల్లేని వాటిని క్రమబద్ధీకరించి ప్రక్రియలోకి తీసుకురావచ్చని సూచించారు. ఈ ఏదైతే చాలా మటుకు అసైన్మెంట్ కొన్ని భూముల్లో కొన్ని ప్రాంతాల్లో ఏది కొల్లాపూర్, తెల్లాపూర్, అమీర్పూర్, హయత్ నగర్ ప్రాంతాల్లో గనక మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ భూమి డాక్యుమెంట్లు పరిశీలిస్తే మొత్తం కాలనీలు, బస్తీలు, జనాలంతా కూడా నివాసం ఉంటున్నారు. మరి అక్కడ నిర్దాక్షిణ్యంగా అక్కడ మళ్ళీ ఇది ప్రభుత్వ భూమని, ఆ భూమని, వేరే వాళ్ళ భూమని నిర్దాక్షిణ్యంగా వాళ్ళని తీసుకుంటే ప్రజల్లో చాలా సమస్యలు, ప్రభుత్వం పైన వ్యతిరేకత, రకరకాల ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. ఏది ఏమైనా అక్కడి నుంచి ఎంతో కొంత ప్రభుత్వానికి ఏదో విధంగా ఆదాయం వచ్చేటట్టు మాత్రమే నిర్ధారణ చేసుకోవాలి. ఇక అయిందేదో అయిపోయింది, ఇంకా కొత్త వేరే ప్రాంతాల్లో ఇటువంటి జరగకుండా చూడాలని చెప్పేసి సింహ సిఫారసు చేయడం కూడా జరిగింది. అలాగే ఇక్కడ ఏమన్నాడంటే పిఓటి ప్రకారం అని చెప్పాడు. అసైన్ భూములు వంశపారంపర్యంగా అనుభవించడం మినహా అమ్ముకోవడానికి వీల్లేదు. థర్డ్ పార్టీకి అమ్ముకుంటే పిఓటి చట్టం ప్రకారం తిరిగి స్వాధీనం చేసుకోవచ్చు. ఈ క్రమంలో రాష్ట్రం వ్యాప్తంగా వేలాది ఎకరాలను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా కొన్ని వేల ఎకరాలు కాగితాల మీదనే స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే అది ఇప్పటికే అది కొనుగోలుదారులు చేతుల్లో ఉండిపోయింది. రంగారెడ్డి జిల్లాలో 25,000 ఎకరాలకు పైగా అత్యంత ఖరీదైన ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకున్నట్లు రికార్డులు ఉన్నాయి. కానీ ఆ భూముల్లో ఇండ్లు దర్శనమిస్తున్నాయి. తాజా పరిణామాల దృష్ట్యా ఏ చట్టం రూపొందించినా స్వాధీనం మాత్రం కష్టమే. ఈ నేపథ్యంలో భూములకు సంబంధించిన అంశాల్లో ప్రభుత్వం తగిన నిర్ణయాలు తీసుకుంటే ఆదాయం సమకూరుతుంది. న్యాయ సమీక్ష ద్వారా వేల కోట్ల ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంది. ఏదేమైనా కానీ మన పిఓటి ప్రకారం చూస్తే చాలా ప్రాంతాల్లో కూడా జస్ట్ ఏది థర్డ్ పార్టీకి అమ్ముకుంటే దాదాపుగా ఏది ఒప్పందం ప్రకారంగా వాళ్ళు ఏది ఒకరిపైన ఒకరి క్రమబద్ధంగా చేసుకోవడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా 25,000 ఎకరాలకు పైగా అత్యంత ఖరీదైన ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకున్నట్లు కూడా చేసుకుందట. ఏది ఏమైనా కూడా పారదర్శకతంగానే కనిపిస్తుంది. ఇక్కడ ఏమన్నాడంటే లక్షలాది ఎకరాలు అన్యాక్రాంతం, లక్షలాది ఎకరాలు అన్యాక్రాంతం అయిందట. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే లక్షలాది ఎకరాలు అసైన్ భూములు చేతులు మారినట్టు అంచనా. కొన్నిటికి సేల్ డీడీస్ ఉండగా చాలా వరకు నోటరీలతోనే క్రయ విక్రయాలు జరిగాయి. రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, మెదకు, నల్గొండ, యాదాద్రి, భువనగిరి జిల్లాలో చేతులు మారిన అసైన్ భూములు ఉంటే ఆశ్చర్యపడాల్సిందే అని అధికారులే చెబుతున్నారు. వేలాది ఎకరాల భూమి ధరణి రికార్డులో ఉన్న హక్కుదారులు స్వాధీనం చేసుకోలేదు. కొన్ని ప్రాంతాల్లో అసైన్ భూములు కూడా రికార్డులో పేర్లు మారాయి. హక్కుదారులకు ఆ లబ్ధిదారులకు బదులుగా పెద్దల పేర్లు చేర్చిన ఉదాహరణ అనేకంగా ఉన్నాయి. అసైన్ భూములు కొనుగోలు చేయొద్దని చట్టాలు చెబుతున్నా ఈ దందా కొనసాగుతూనే ఉన్నది. దశాబ్దాలుగా ఎలాంటి రిమార్కులు రాయకుండానే రికార్డులు పేర్లు మార్చిన భూములు అనేకం ఉన్నాయి. Revenue stamps and registration, PH, MDA, panchayat అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు అండదండలతో అసైన్డ్ భూములు కూడా మ్యూటేషన్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. దున్నుకొని బతికేందుకు ఇచ్చిన భూముల్లో డూప్లికేట్స్, డూప్లెక్స్, బహుళ అంతస్తులు భవనాలు దర్శనమిస్తున్నాయి. అయితే అసైన్డ్ భూములను కొనుగోలు చేసిన వారిలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అనుచరులు వారి పేర్లు చెప్పుకునే వారే అధికంగా ఉన్నట్లు సమాచారం.
అధికారుల దగ్గరికి వచ్చిన వారిలో పెద్దల పేర్లు చెప్పిన పనులు చేయించుకున్న వారే ఉన్నారు. ఎవరైనా వారి మాటలు వినకపోతే అధికారులను బదిలీ చేయించిన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఒకవేళ న్యాయపరంగా పోరాటం చేసే ఎవరైనా ప్రభుత్వ అధికారులు ఉంటే కూడా అధికారులను కూడా బదిలీ చేసే అవకాశం కూడా ఉండేనట. అంటే దాదాపుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, స్థానికంగా ఉన్న లోకల్ నాయకుల అండదండలతోనే చాలా రకాల అసైన్ భూములు మారిపోయి లేఅవుట్లు అయిపోయి ఫ్లాట్లు చేసేసారు. అక్కడ డూప్లెక్స్ బిల్డింగ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు, మొత్తం కాలనీలు, బస్తీలు ఇవన్నీ కూడా ఏర్పడ్డాయి. ఒకవేళ ఈ భూమి ప్రభుత్వంది, అసైన్ భూమి అన్న ఎవరన్నా అధికారి, నీతి నిజాయితీ గల అధికారి వెళ్తే ఆ అధికారిని బదిలీ చేయించడము, ఏదో ఆరోపణ చేసి అక్కడి నుంచి తప్పేయడము, ఇటువంటి పనులన్నీ కూడా గత ప్రభుత్వాలు చేసినట్లు ఇక్కడ మనం వార్తల్లో చూడొచ్చు. ఏదేమైనా ప్రభుత్వం అనేది మొత్తానికి అయితే ఈ యొక్క అసైన్డ్ హక్కుల కోసం ఎంతో కొంత కసరత్తు అనేది చేస్తుంది. బట్ ఇప్పటికైనా ప్రజానీకం కళ్ళు తెరవాలి. ఏదైనా సరే ఒక భూమి కొనుగోలు చేసినప్పుడైనా అమ్మేటప్పుడైనా ఆ భూమి ఏ పరిస్థితిలో ఉంది, ఎట్లా ఉంది, దాని యొక్క మరి పత్రాలేంది, దాని యొక్క పరిశీలన ఏంది, వీటిపైన ప్రతి వ్యక్తికి కూడా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే క్రయ విక్రయాలు అనేటువంటివి సజావుగా సాగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో ప్రభుత్వ అసైన్డ్ భూములు ఉంటాయి. ఆ భూముల్ని కొందరు పెద్దలు అండదండలతో దాన్ని లేఅవుట్లుగా చేసి, ఫ్లాట్లుగా చేసి ఏమీ తెలియని ప్రజలకు వాటిని సేల్ చేయడం జరుగుతుంది. కాలక్రమేణా ఆ భూమి పైన ఎప్పుడైనా ఎంక్వైరీ జరిగితే వాళ్ళు కొన్న భూమి వాళ్ళకు కాకుండా పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజానీకం అనేది ఏదైనా సరే ఒక భూమిని కొనుగోలు చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన లింక్డ్ డాక్యుమెంట్స్ అయినా, దాని యొక్క చరిత్ర, ఆ భూమి ఏంది, ఎవరిది అనే విషయాల్ని సమగ్రంగా అనుభవజ్ఞులతో చర్చించిన తర్వాతే క్రయ విక్రయాలు చేసుకుంటే వాళ్ళకు భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఓకే.